నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని ముప్పై తొమ్మిదవ డివిజన్లో బాబుష్యూరుటి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి నిర్వహించారు డివిజన్ కు విచ్చేసిన ఆమెకు నాయకులు కార్యకర్తలు స్థానిక మహిళలు ఘన స్వాగతం పలికారు అనంతరం బేస్తపాలెం అపోజిట్ మహాలక్ష్మమ్మ టెంపుల్ తదితర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నారాయణకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు ఓట్లు వేసి ప్రజల్ని కోరారు ఈ బాబు గెలింగూరు భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తాము ఇంటింటికి వెళుతుంటే ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని తెలిపారు చిరునవ్వుతో ప్రజలు స్వాగతం పలుకుతూ తమ కుటుంబంలో వ్యక్తిగా ఆదరిస్తున్నారన్నారు రానున్న ఎన్నికల్లో నారాయణ సార్ నే ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెబుతున్నారని తెలిపారు నెల్లూరు అభివృద్ధికి విశేషంగా కృషి చేసిన నారాయణ సార్ కే ఓటు అని ప్రజలు డిసైడ్ అయిపోయామని చెబుతుండడం సంతోషంగా ఉందన్నారు జరగనున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నారాయణను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుంటే నెల్లూరు ఎంతో అభివృద్ధి చెందుతుందని భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ముప్పై తొమ్మిదవ డివిజన్లో నూట పదమూడవ వార్డులో గడప గడపకి వెళ్ళి ఎమ్మెల్యేగా నారాయణ గారిని అభ్యర్థిత్వాన్ని బలపరచమని అదే రకంగా ఎంపీగా పీపీఆర్ గారిని బలపరచమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు సాగుతున్నాము గడప గడపకి వెళ్ళి అనూహ్యమైన స్పందన మేము ఒక్కొక్క ఇంటికి వెళ్ళి లోపలికి అడుగు పెడుతూ ఉంటే కొంతమంది పైన మామూలుగా వాళ్ళ ఇంటికి వెళ్తే లోపల నుంచి బయటకు రావటం ఒక ఒక రకము మేము వెళ్ళే లోపల అక్కడికి బయటకు వచ్చి ఎదురు చూస్తున్నారు ఉన్నారు ముందు సో నారాయణ గారి భార్య వస్తున్నారు సో మేము ఆమెని చూడాలి మేము ఆమెని ఆహ్వానించాలి అని వారు చిరునవ్వుతో ఆడవాళ్ళు మహిళలు చిరునవ్వుతో ఆహ్వానించి తర్వాత అలాగే నారాయణ సార్కి ఓటేస్తామమ్మా అని చెప్పట్లేదు వాళ్ళు మా సారు మా సార్కి మేము ఓటేస్తాము మా నారాయణ సార్ని గెలిపించుకోవటం మా బాధ్యత అని తమ సొంతం చేసుకొని మాట్లాడుతున్నారు నారాయణ గారిని అంటే ఏదో ఒకళ్ళు వస్తున్నారు ఎమ్మెల్యేగా ఎవరో కంటెస్ట్ చేస్తున్నారు ఓకే నారాయణ గారికి ఓటేస్తాం అనేది కాదు మన మన సారు మన ఇంట్లో అంటే మన ఫ్యామిలీలో వ్యక్తిని ఎలా మనం మన అనుకుంటాము మన కుటుంబంలో వ్యక్తి నారాయణ సార్ అంటే మన కుటుంబంలో వ్యక్తి నెల్లూరు కుటుంబంలో వ్యక్తిగా ప్రతి ఒక్కళ్ళు సార్ని ఆహ్వానిస్తున్నారు ఇది చాలా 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 సంతోషకరమైన విషయము వాళ్ళ ఇంట్లో వ్యక్త సారా సార్ని నెల్లూరు ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిగా ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానించటము తర్వాత సారు ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో ఆల్రెడీ ముందు చేసిన అభివృద్ధి అంతా తెలుసు అంతేకాకుండా సారు తప్పకుండా దోమలు లేని నెల్లూరు నగరాన్ని అందిస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తున్నారు సారు మాటిచ్చారు సారు మాటిచ్చారంటే తప్పరు ఆ నమ్మకం మాకుంది మేము మా సార్ని మేము గెలిపించుకుంటామమ్మా అని చెప్పి వాళ్ళు భరోసా ఇచ్చి పంపిస్తూ ఉన్నారు ఇంకా కొంతమంది అయితే నేను మొదలు పెట్టే ముందే వద్దమ్మా నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం లేదు మాకు నమ్మకం ఉంది నువ్వు ఇంకొక చోట ఇంకెవరికైనా చెప్పు అని చెప్పేసేసి తప్పకుండా మేము ఇది డిసైడ్ అయిపోయి ఉన్నాము తర్వాత ఇంకొక ఫ్యామిలీలోకి వెళ్తే పెద్దవాళ్ళు ఏంటంటే అమ్మా నువ్వు చెప్పకపోయినా ఇదే మేము చెప్పినా ఇదే తప్పకుండా సార్ని మేము గెలిపించుకుంటాము మాకు సాయంకాలం పూట ఏంటంటే పది మందిని కలిసి ఈ ఏరియాలో వాళ్ళంతా ఒక చోట కూర్చొని డిస్కస్ చేసుకోవటం మా అలవాటు మేము ఆల్రెడీ డిసైడ్ అయ్యాం మా డిస్కషన్లో మా గ్రూప్లో అంతా కూడాను మేము డిసైడ్ అయ్యాం తప్పకుండా ఈసారి నారాయణ సార్నే గెలిపించాలి మన నెల్లూరుని అభివృద్ధి చేసుకోవాలని మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయాం తల్లి అని చెప్పి ఆశీర్వదించి పంపిస్తున్నారు ఇది ఎంతో శుభ పరిమాణము దీంతో మేము దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ప్రతి కార్యకర్తకి టీంకి మహిళా టీంకి బిఎల్ఏఎస్కి మొత్తం ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు